ఈరోజు మనం భగవద్గీతలోని మొదటి అధ్యాయం గురించి మాట్లాడుకుందాం. దీని పేరు అర్జున విషాద యోగం. ఇది ఒక గొప్ప యోధుడు తన జీవితంలోనే అత్యంత కష్టమైన ఒకానొక సమయంలో ఎలా ఫీలయ్యాడో చెప్పే కథ. ఇంతకీ ఆ కథేంటో చూద్దామా? ఒక్కసారి ఊహించుకోండి, మీ సొంత కుటుంబ సభ్యులతో, అంటే మీ అన్నదమ్ములు, తాతయ్యలు, మీ ఫ్రెండ్స్తో ఫైట్ చేయాల్సి వస్తే ఎలా ఉంటుంది? చాలా కష్టంగా ఉంటుంది కదా? సరిగ్గా ఇలాంటి ఒక పెద్ద సమస్యే అర్జునుడి ముందు వచ్చి నిలబడింది.
ఈ కథంతా కురుక్షేత్రం అనే ఒక పెద్ద యుద్ధభూమిలో మొదలవుతోంది. అక్కడ చరిత్రలోనే అతి పెద్ద యుద్ధం జరగబోతోంది. అంతా రెడీగా ఉన్నారు.
ఒకవైపు పాండవుల సైన్యం, మరోవైపు కౌరవుల సైన్యం. ఇద్దరూ యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. కాని ఇక్కడొక విషయం ఉంది. వీళ్ళెవ్వరూ శత్రువులు కాదు. వీళ్ళంతా ఒకే కుటుంబానికి చెందినవాళ్లు, అన్నదమ్ములు, బంధువులన్నమాట. అప్పుడు పాండవ సైన్యంలో ఉన్న గొప్ప వీరుడు అర్జునుడు తన స్నేహితుడు ఇంకా తన రథసారథి అయిన శ్రీకృష్ణుడితో అంటాడు, కృష్ణా, నా రథాన్ని రెండు సైన్యాల మధ్యలోకి తీసుకువెళ్ళు, నేను ఎవరితో యుద్ధం చేయాలో ఒకసారి చూడాలి అని. మరి అలా రెండు సైన్యాల మధ్యలోకి వెళ్ళాక అర్జునుడు ఏం చూసి ఉంటాడో? అవతలి సైన్యంలో ఎవరిని చూసి అంతలా షాకయ్యాడో? అతను చూసింది శత్రువుల్ని కాదు, తన సొంత మనుషుల్ని. అటువైపున్నది ఎవరంటే తనకి ఎంతో ఇష్టమైన తాతగారు భీష్ముడు, విలువిద్య నేర్పించిన గురువు ద్రోణుడు, తన కజిన్స్, స్నేహితులు, వీళ్లందరూ ఉన్నారు. వాళ్ళని చూసేసరికి అతని గుండె ఆగిపోయినట్టే పనైంది. వీళ్లతో నేను ఎలా యుద్ధం చెయ్యాలి అనే ప్రశ్న మొదలైంది.
ఇకంతే, తన సొంత వాళ్లని అలా యుద్ధానికి సిద్ధంగా చూసేసరికి అంత పెద్ద వీరుడైన అర్జునుడు గుండె ఒక్కసారిగా బరువెక్కిపోయింది. అతనిలో ఉన్న ధైర్యం మొత్తం పోయి దాని స్థానంలో భయం, బాధ నిండిపోయాయి. ఇక్కడే అతనిలో ఒక పెద్ద కన్ఫ్యూజన్ మొదలైంది.
అందుకే ఈ మొదటి అధ్యాయానికి అర్జున విషాదయోగం అని పేరు పెట్టారు. విషాదమంటే చాలా పెద్ద బాధ. అంటే అర్జునుడి బాధ నుంచే ఒక పెద్ద పాఠం మొదలవ్వబోతోందన్నమాట. ఆ బాధను భరించలేక అర్జునుడు తన ఫీలింగ్స్ అన్నీ శ్రీకృష్ణుడితో ఇలా పంచుకుంటున్నాడు.
కృష్ణ, నా బంధువులందర్నీ ఇక్కడ చూస్తుంటే నా ఒళ్లంతా వణికిపోతుంది, నా గొంతేమో ఎండిపోతుంది. చూడండి, అతనిలో ఉన్న బాధ తన శరీరంపై కూడా ఎలాంటి ప్రభావం చూపిస్తుందో.
ఇక ఆ బాధ తట్టుకోలేక అర్జునుడు ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటాడు. ఆ నిర్ణయం మొత్తం కథనే మార్చేస్తుంది. అంతటి గొప్ప విలుకాడు తన ప్రాణం కంటే ఎక్కువగా చూసుకునే గాండీవాన్ని, అంటే తన విల్లుని, బాణాలని టక్కున కింద పడేశాడు. కృష్ణా, నా వల్ల కాదు, నేను యుద్ధం చెయ్యలేను అని తేల్చి చెప్పేశాడు.
అర్జునుడికి వచ్చిన ఈ కన్ఫ్యూజన్ మనందరికీ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది. ఏం చెయ్యాలో తెలియక, ఏది మంచో ఏది చెడో అర్థం కాక మనం కూడా ఇలాగే ఆలోచిస్తాం కదా. చూట్టానికి అర్జునుడు బలహీనంగా కనిపిస్తున్నాడు కదా, కాని నిజానికి ఇది బలహీనత కాదు, ఇదే జ్ఞానానికి మొదటి అడుగు. మనకు ఒక సమస్య ఉందని ఒప్పుకున్నప్పుడే కదా దానికి పరిష్కారం కోసం వెతుకుతాం. సో ఈ మొదటి అధ్యాయం మనకు చెప్పేదేంటంటే, 1. మనకి బాధగా భయంగా అనిపించడం తప్పు కాదు, అది మొదటి స్టెప్. 2. నాకు హెల్ప్ కావాలి అని తెలుసుకోవడమే నేర్చుకోవడానికి అసలైన మొదలు. ఇక 3. అన్నింటినీ ఆలోచించి సరైన దారిని ఎంచుకోవడమే నిజమైన ధైర్యం. సరే, ఇప్పుడు అర్జునుడు యుద్ధం చెయ్యను అని చెప్పేశాడు. మరిప్పుడు శ్రీకృష్ణుడేం చేస్తాడు? తన స్నేహితుడికి ఏం సమాధానం చెబుతాడు? అసలు భగవద్గీతలో ఉన్న అసలైన జ్ఞానం ఇక్కడ నుంచే మొదలవుతుంది. ఆ అద్భుతమైన సంభాషణేంటో మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం.